Hello guys, welcome to Strong Thinks YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో iBomma రవిని పోలీసులు ఎలా అరెస్టు చేశారనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. Come on, watch it. అయితే స్టోరీలోకి వెళ్ళినట్లయితే గతంలో iBomma రవి పోలీసులు నన్ను ఎప్పటికీ పట్టుకోలేరు అని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు తెలంగాణ పోలీసులు నిజంగా iBomma రవిని పట్టుకున్నారా? పట్టుకుంటే ఎలా పట్టుకున్నారు? అసలు పోలీస్ డిపార్ట్మెంట్కు అంతా పట్టుకునే అంత టెక్నాలజీ ఉందా అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. దీనికన్నా ముందు మనం ఒకసారి iBomma రవి గురించి పాస్ట్ తెలుసుకుందాం, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఈ iBomma రవి అనే వ్యక్తి మనకు ఆంధ్రప్రదేశ్లోని ఒక వైజాగ్కు చెందిన వ్యక్తి. ఇతనికి చిన్నప్పటి నుంచి కూడా హ్యాకింగ్లు చేయడం అనేది చాలా ఇష్టం. దానికోసం అనే ఇతను జావా, పైథాన్ లాంటి స్కిల్స్ కూడా నేర్చుకోవడం జరిగింది. ఇంకా ఇతను తనకున్న ఇంట్రెస్ట్ వల్ల యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసి ఇంకా హ్యాకింగ్ చేయడం అనేది ఇంకా మంచిగా నేర్చుకోవడం జరిగింది. సో ఇలా అన్ని స్కిల్స్ నేర్చుకున్న రవి చిన్న చిన్నగా సినిమాలు అనేది హ్యాక్ చేసి, అంటే థియేటర్లో రిలీజ్ కాకముందే ఆ ప్రింట్ని డౌన్లోడ్ చేసుకొని మనకు బప్పం వెబ్సైట్, iBomma website create చేసి అందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ iBomma website create చేసి దాదాపు 10 సంవత్సరాలు కావచ్చింది. బట్ పోలీసులకు ఇప్పుడు రవి దొరికిపోయాక రవిని పోలీసులు అడగడం జరిగింది, నువ్వు ఈ హ్యాకింగ్ ఎందుకు చేస్తున్నావు అని అడిగితే అప్పుడు రవి ఏం చెప్పాడంటే, చాలామంది పేదవారు సినిమాని థియేటర్లో చూడలేకపోతున్నారు, సో నేను వారి కోసమనే సినిమా ప్రింట్ని నేను అప్లోడ్ చేసి పేదవారికి అండ్ మిడిల్ ఫ్యామిలీ వారికి చాలా హెల్ప్ చేస్తున్నానని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ అతను చెప్పిన వర్షన్ కరెక్టే, ఇది చాలామందికి ఉపయోగం అయితే జరిగింది. బట్ దీనివల్ల ఏంటంటే ఇప్పుడు పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లకు అనేది నష్టం జరుగుతుంది, ఇది కూడా గమనించాల్సిన విషయం ఇక్కడ మనము. అలాగే చాలా ఓటీటీ సంస్థలకు కూడా తీవ్రమైన నష్టం జరుగుతుంది, ఇది కూడా గమనించాల్సిన విషయము. సరే, ఈ అన్ని విషయాలు పక్కన పెడదాం. అసలు ఇప్పుడు iBomma రవి ఎలా దొరికాడు అనేది ఇక్కడ ప్రశ్న. అది ఎలానంటే iBomma రవికి గతంలో పెళ్లి కావడం జరిగింది. ఇప్పుడు వారిద్దరి మధ్యన గొడవలు వచ్చేసి ఇప్పుడు వాళ్ళు డివోర్స్కు ట్రై చేస్తున్నారు. ఆ విషయం కోసమై iBomma రవి అనే వ్యక్తి హైదరాబాద్కు రావడం జరిగింది. ఇదే టైంలో ఎవరైతే iBomma రవి ఉన్నాడో అతని భార్య పోలీసులకు iBomma రవి చేసే అన్ని పనుల గురించి అండ్ ఎవ్రీ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆమె ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే పోలీసులు ఇతన్ని అరెస్టు చేయడం జరిగింది. ఒకవేళ iBomma రవి భార్య పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే అసలు iBomma రవి దొరికిపోయేవాడా? అసలు పోలీసు వాళ్ళకు సాధ్యమేనా అతన్ని పట్టుకోవడము? ఇప్పుడు మాత్రం iBomma రవి దొరికిపోయాక పోలీసులు మాత్రం మేమే పట్టుకున్నాము అని వీర లెవెల్లా చెప్పుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు చెప్పండి గాయస్, అసలు iBomma రవి యొక్క భార్య ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే అసలు iBomma రవి దొరికిపోయేవాడా అనేది మీరు కామెంట్లో చెప్పగలరని నేను కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడు iBomma రవికి ఎలాంటి శిక్ష పడుతుందో కూడా మీరు మీకు తెలిస్తే కామెంట్ చేయగలరని నేను కోరుకుంటున్నాను. గాయస్, ఇది నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.